దొండకాయలు అయితే తెచ్చాను కదా ఫ్రెండ్స్ మార్కెట్ నుంచి. అవి అయితే గుత్తి దొండకాయ కూర చేయడానికి ముందుగా మసాలా పేస్ట్ రెడీ చేసాను. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు కూడా కోసేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు అలాగే టమాటాలు కూడా అనమాట. తర్వాత ఏమోని పచ్చిమిరపకాయలు కూడా కోసేసుకున్నాను. ముందైతే ఉల్లిపాయ టమాటా కొంచెం పేస్ట్ చేసేసాక అప్పుడు లాస్ట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసి పేస్ట్ నలిగి నలగకుండా అయితే చేస్తానన్నమాట. ఇదైతే దొండకాయలు శుభ్రంగా కడుక్కోవాలనేసి ముందు వాటర్లో నానబెట్టాను. దొండకాయలు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు గుత్తి వంకాయకి ఎలా కోసుకోవాలో అలాగైతే నేను కోసేసుకుని పెట్టుకుంటాను అనమాట ఇప్పుడు కూరకి. అయితే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను దొండకాయలు తెచ్చాను కదా మార్కెట్ నుంచి, ఫ్రెష్గా ఉన్నాయనేసి గుత్తి దొండకాయ కూర అయితే వండుతున్నాను అనమాట. ఇప్పుడైతే ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి అయితే దొండకాయలు గుత్తి వంకాయలు మధ్య రకంగా కోసాను కదా ఫ్రెండ్స్. ఇవి అయితే నూనెలో వేసేసుకుంటున్నాను అనమాట ముందుగానే. ఇవి అయితే బాగా రంగు మారేంత వరకు చిన్న మంట పెట్టుకుని వేపుకుంటే బాగా ఉడుకుతాయి కదా దొండకాయలు. అయితే కొంచెం బాగా ఉడకాలి, పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, అలా ఉండకుండా చిన్న మంట పెట్టుకుని వేపుకుంటే బాగా వేగుతాయి అన్నమాట ఫ్రెండ్స్. అవి ఎందులో కోస్తున్నాడో చూపించి కీర్తి. ఉల్లిపాయలు నిమ్మకాయలు పచ్చిమిరకాయలు కోసేసి ఏం చేస్తున్నాడు? అటుకులు ఈ అమ్మ పంపించింది కదా, ఇందులో మిక్చర్ చేసుకుంటున్నావా? కలిపి మిక్చరా?
ఏదో మిర్చి.
అటుకులు మిక్చరి. తినడానికేనా ఇవి? అన్ని ఉల్లిపాయలు వేసేస్తా, ఉల్లిపాయలు అన్నీ వేసేస్తున్నావని
వెయ్యాల.
వెయ్యాలా? మరి కారం వేయవా?
కారం అందులో ఉన్నాయి పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు ఉన్నాయిలే, అందులో ఎండుమిరపకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. మళ్ళీ నువ్వు పచ్చిమిరపకాయ వేసినట్టున్నా చూసావా?
హరి హరి
కుక్క.
మూడు.
అప్పుడు మీ నాన్న కలుపుకుని తినాలా? కుడి చేత్తో కలుపు, ఎడం చేత్తో కలుపుతున్నావు చేతనవునట్టు.
బాగున్నాయా? తిని చూడు కీర్తి, పులిహోరలా వాసన వస్తున్నాయి. పులుపు తక్కువ. అబ్బా ఉల్లిపాయ తీసుకున్నది పిల్ల.
నేను చెప్తాను చూడు, బాగున్నా.
బాగున్నాయా? నువ్వు తినవు పొట్టి.
నాకు
నువ్వేం చేస్తున్నావు మరి?
కచ్చికాయలు ఆడుతున్నా, కచ్చికాయ.
కచ్చికాయలు కాదు, గచ్చని రాళ్ళు ఆడకూడదు. దొండకాయలు అయితే బాగా వేగుతున్నాయి ఫ్రెండ్స్. అవి అయితేనే ఇంకా కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడైతే వేగిపోయినట్టే దొండకాయలు అయితే వేరే గిన్నెలోకి తీసేసేసి కొన్ని కొన్ని తీసేసుకుని దీంట్లో అయితే ముందుగానే రెడీ చేసి పెట్టాను కదా నేను ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ పేస్ట్, అలాగే ఇంకా మసాలా పేస్ట్ కూడా చేశాను కదా, అందులో ఏమేమి వేసాను కూడా చెప్తాను పేస్ట్ చూపించి. అయితే ఇప్పుడైతే దొండకాయలన్నీ కూడా గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట నేను. దొండకాయలన్నీ కూడా తీసేసాను కదా, ఇప్పుడైతే దీంట్లోకి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుని అదైతే బాగా కొంచెం అది కూడా చిన్న మంట పెట్టుకుని మగ్గించుకుంటే పచ్చివాసన పోయేలాగా ఉడికించుకోవాలన్నమాట. అదిగోండి పేస్ట్ అంతా వేసేసేసి నేను చిన్న మంట పెట్టాను. చూసారా ఎంత బాగా వేగుతుందో.
మంచిగా ఆడే. మెల్లిగా.
ధనియాలు, చిక్కలు, జీలకర్ర, లవంగాలు, లాలిక్కాయ, చెక్క, మసాలాలు అన్నీ వేసి పేస్ట్ చేశాను అనమాట.
మళ్ళీ
ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసి ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుంటే పచ్చివాసన అంతా పోద్ది అనమాట. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసాను ఇందులోనే.
అలా మధ్య మధ్యలో కలుపుకోకుండా వదిలేస్తే అడిగట్టేస్తుందని నేనైతే మధ్య మధ్యలో కలుపుతా. పేస్ట్ అంతా కూడా ఫ్రై చేసాను. దాంట్లోనే ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఏమోని మళ్ళీ కారం కూడా ఇది ఫ్రై అయిన తర్వాత వేసుకుంటాం కాబట్టి ఇదైతే ఫ్రై అయిపోయింది. నూనె చూడండి పైకి తేలుతుంది కదా కొంచెం కొంచెంగానే. దీంట్లో అయితేని కారం కూడాని వేసుకుంటాను ఇప్పుడు నేను. ఇదే కారం, ప్యాకెట్ల కారం మేము వాడేది. కారం కూడా మేము ఎంత తింటామో అంతే వేసుకుంటున్నాను. కారం కూడా వేసేసి బాగా కలిపేసుకుంటే కూరకైతే దొండకాయలు వేసుకున్నాకి వాటర్ వేసుకుని ఉడికించుకోవడానికి కూర అయితే రెడీ అయిపోతుంది. మనం దొండకాయలు ఆల్రెడీ ఫ్రై చేశాను కాబట్టి నూనెలోని అవి అయితే ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకొని బాగా అయితేనే ఆ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేలాగైతేనే కలిపేసుకుని ఇప్పుడైతే బాగా కలుపుకుంటున్నాం కదా. అది పేస్ట్ అంతా కూడాని ముద్దగా ఉన్నది కాబట్టి కొంచెం బాగా కలుపుకుంటే అడిగట్టకుండా ఉంటుంది అనమాట. బాగా కలిపేసేసుకుని దీంట్లో అయితే ముందుగా వేపి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసేస్తున్నాను అనమాట నేను. దొండకాయలు వేసేసిన తర్వాత చిన్న మంట పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే మంచిది, ఎందుకంటే అడిగట్టేస్తుంది అనమాట. ఇవన్నీ మసాలాలన్నీ కూడా బాగా వేపేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి పిక్కలు అవి వేసాం కదా, అడిగట్టేయకుండానే చిన్న మంట పెట్టి కూర అంతా చూసారు ఫ్రెండ్స్, ఒక పావు గంట సేపు చిన్న మంట పెట్టి మగ్గించుకుంటే కూర అంతా చూడండి బాగా దగ్గరగా అయిపోయి కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఉడికిచ్చేసాను అనమాట. మా పెద్ద పిల్ల అయితే అన్నం పెట్టేయమన్నది అనేసి మా పెద్ద పిల్లకి అన్నం పెట్టేస్తున్నాను. మా చిన్నపిల్ల అయితే ఇంకా తిందంట. ఆవిడ మిక్చర్ అయ్యి తిన్నది కదా, ఆవిడకైతే ఇంకా ఆకలి వేయట్లేదు అనేసి ఇంకా తిన్నన్నదే. మా పెద్ద పిల్ల అయితే అన్నం తినేస్తాను అనేసి అన్నం పెట్టమన్నదని పెడుతున్నాను అనమాట నేను. అన్నం అయితే నేను మధ్యాహ్నం వండేసాను. మధ్యాహ్నం వండేస్తే మేము అన్నం కొంచెం కొంచెమే తిన్నామన్నమాట పెరిగేసుకుని. అందుకనేసి ఇంకా అన్నం అయితే మధ్యాహ్నందే ఉండిపోయింది అనేసి అన్నం చేయలేదు. కూర అయితే తొందరగా చేసేసి పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట నేను. పిల్లలంటే ఒక పిల్ల పెద్ద దొండకాయ, గుత్తి దొండకాయ
బాగుంది కూర.
బాగున్నదా? సైలెంట్గా తినేస్తుంది.
బాగుందా?
చెల్లి అన్నం తిందంటే ఇవాళ ఏమ్మా ఆకలి ఎత్తలేదా? మిక్చర్ ఇవన్నీ తినేసావు కదంటగా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye bye.
అదేంటి సౌండ్ బయట?
Done. Done.